మే ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు విశాఖ మహానగరంలో World Audio Visual Entertainment Summit two జరగనుంది. యూట్యూబర్స్, కంటెంట్ క్రియేటర్స్ను ప్రోత్సహించేందుకు భారత ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని జర్నలిస్టు నాయకులు శ్రీ గంట్ల శ్రీనివాస్ బాబు స్థానిక బీజేఎస్ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ఇకపై ప్రతి ఏడాది కార్యక్రమం జరుగుతుందని, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఔత్సాహికులైన కళాకారులు ఉపయోగించుకోవాలని కోరారు.
మనకి గతంలో కూడా అనేక ప్రోగ్రామ్స్ చేశాడు అతను, అతని ఫ్రెండ్స్ కూడా అనేక సాహసానికి సంబంధించిన దాంతో కానీ హెల్మెట్లతో ఇక్కడ నుంచి ప్రత్యేకంగా అవగాహన కల్పించడానికి అనేక ప్రాంతాలకు ఇక్కడ నుంచి మన పార్క్ హోటల్ నుంచి ప్రారంభించారు. అలాంటి కార్యక్రమాలు చేయడంతో పాటు ఈరోజు వరల్డ్ ఆడియో వీడియో ఎంటర్టైన్మెంట్ దీనికి సంబంధించిన దాని సమ్మిట్లోనే దాదాపు నాలుగు వేల ఎంట్రీలు వస్తే ఒకే ఒక్కడు మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎన్నికైన వ్యక్తి, ప్రత్యేకంగా మరి మన మణిశర్మ గారి తనయుడు అవినాష్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎంతో మందిని ఈరోజు మనం అత్యున్నతంగా తీర్చిదిద్ది అనేక మందికి మన మీడియా ప్రోత్సహించిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈరోజు మన జర్నలిస్ట్ మిత్రుల్లోనే మరి సీనియర్ జర్నలిస్ట్ మణిశర్మ గారి తనయుడు మనం అందరం కూడా కొద్దిగా బాగా కవర్ చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఒక్కొక్కరికి కూడా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రామ్ని పూర్తి స్థాయిలో కవరేజ్ చేయాలి. అలాగే ప్రింట్ మీడియాకు సంబంధించి మేము పంపించడం జరుగుతుంది కాబట్టి ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించి మీరు బాగా కవరేజ్ చేస్తారని కోరుకుంటూ, ప్రత్యేకంగా ఈరోజు మన జర్నలిస్టుల పిల్లలకు సంబంధించి అనేక మంది మంచి మల్టీ టాలెంటెడ్ ఉన్నారు. అందులో మణిశర్మ గారి తనయుడు ఒకడు. నాకు తెలుసు, ఎందుకంటే నేను చాలా ప్రోగ్రామ్స్కి సెంటిమెంట్గా ప్రతిసారి కూడా నేను ఆ అబ్బాయి చేసిన ప్రోగ్రామ్స్ అన్నిటికీ కూడా నేను అటెండ్ అయ్యాను. చాలా ప్రోగ్రామ్స్ చేశారు. అలాగే మంచి ఆలోచనలు. ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ డెవలప్ అవుతున్న కొద్దీ కూడా భారతదేశం కూడా ఇతర దేశాలతో పోటీ పడుతూ అన్ని రంగాల్లో కూడా అగ్రగామిగా దూసుకెళ్ళిపోతుంది, మనకు తెలుసు. అయితే ఆ టాలెంట్తో పాటు మరి ప్రత్యేకంగా ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా నాలుగు వేల ఎంట్రీలు వస్తే ఆ నాలుగు వేల ఎంట్రీల్లో కూడా ఈ వరల్డ్ ఆడియో వీడియో సంబంధించిన ఈ సమ్మిట్కి చాలా పెద్ద ఎత్తున కాంపిటీషన్ ఉంది. ప్రపంచ స్థాయిలోనే ఇంత కాంపిటీషన్ ఉన్న దాంట్లోనే మన తెలంగాణ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఏకైకగా ఎంపికైన అవార్డు వ్యక్తి మన అవినాష్. కాబట్టి మనందరం కూడా ముందుగా అవినాష్కి అభినందనలు తెలియజేసుకుంటూ, అన్వేష్ అన్వేష్ అన్వేష్కి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, మరిన్ని అవార్డులు సాధించాలని, ఈ విశాఖ నగరం పేరు ప్రఖ్యాతులు నిలపాలని ఆ సింహాద్రినాథుడిని కోరుకుంటూ, ముందుగా అన్వేష్ గారికి సంబంధించి వాళ్ళ తండ్రి గారు అయినటువంటి మన సీనియర్ పాత్రికేయులు మణిశర్మ గారు మాట్లాడతారు.
పాత్రికేయ సోదరులందరికీ వెరీ గుడ్ మార్నింగ్. కొంచెం లేట్ అయింది, ఫర్ మీ. యాక్చువల్లీ మా అబ్బాయి అన్వేష్, అతను బీటెక్ మల్టీమీడియా చేశాడు. మొదటి నుంచి కూడా ఇండస్ట్రీ పట్ల చాలా ఇంట్రెస్ట్ కావడంతో ఆ కోర్స్కి చెప్పించడం జరిగింది. ప్రజెంట్ ఈవెంట్ ఏంటంటే World Audio Video Entertainment Summit. ఇదేంటంటే ఐఎన్పిఆర్ నెట్ఫ్లిక్స్ జాయింట్గా కండక్ట్ చేసిన ఒక కాంపిటీషన్ అనమాట. మే ఫస్ట్ నుంచి మే ఫోర్త్ వరకు ముంబైలోని ఈ సమ్మిట్ జరుగుతుంది. ఈ సమ్మిట్లో మొత్తం బాలీవుడ్, టాలీవుడ్ ప్రముఖులు అందరూ వస్తారు. దీనికి సంబంధించి ఈ సమ్మిట్ తాలూకా అడ్వైజరీ బోర్డులో చిరంజీవి, నాగార్జున, at the same time Mohan Lal, Mammootty ఇలాంటి ప్రముఖులందరూ అడ్వైజరీ బోర్డు మెంబర్లు ఉన్నారు. సో దీన్ని బేస్ చేసుకుంటూ సోషల్ మీడియాలో ఉండే డిఫరెంట్ యాక్టివిటీస్లో, డిఫరెంట్ కేటగిరీస్లో కాంపిటీషన్ పెట్టడం జరిగింది. అందులో ట్రైలర్ మేకింగ్ కాంపిటీషన్ ఉంటుందన్నమాట. ఈ ట్రైలర్ మేకింగ్ కాంపిటీషన్ కేటగిరీలో మొత్తం నాలుగు వేల ఎంట్రీలు రావడం జరిగింది. ఈ నాలుగు వేల ఎంట్రీలో
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అన్వేష్ మాట్లాడే ముందు రవిశాస్త్రి గారిని కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
పాత్రికేయ సోదరులందరికీ నా నమస్కారం అండి. మణిశర్మ గారు నాకు ముప్పై సంవత్సరములుగా ఫ్యామిలీ ఫ్రెండ్. వారు జర్నలిస్ట్గా వారి ప్రయాణం మొదలెట్టిన దగ్గర నుంచి ఆంధ్ర యూనివర్సిటీ నుంచి థియేటర్ ఆర్ట్స్లో గోల్డ్ మెడలిస్ట్గా ఆ టైంలో ఆయన సుశిక్షితులై వచ్చి జర్నలిజం చేస్తూ సమాంతరంగా ఎన్నో నాటకాలకి, అలాగే మిగతా ఆ, సన్నివేశాలు.